Mini ప్రపంచానికి స్వాగతం అండి. వీధి కుక్కల అంశంపై సుప్రీంకోర్టు సోమవారం సంచలనమైన వ్యాఖ్యలు చేసింది. వీధి కుక్కల ఉన్మాదం భారత ప్రతిష్టను అంతర్జాతీయ స్థాయిలో దెబ్బతీసే విధంగా ఉందని చెప్పి అత్యున్నత న్యాయస్థానం వ్యాఖ్యానించడం చర్చనీయాంశంగా మారింది. వీధి కుక్కల నిర్మూలనకు సంబంధించి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతూ ఉన్న కార్యక్రమాలకు వ్యతిరేకంగా కొంతమంది జంతు ప్రియులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అకారణంగా వీధి కుక్కలను చంపేస్తున్నారని, రాష్ట్ర ప్రభుత్వాలు యానిమల్ బర్త్ కంట్రోల్ ప్రోగ్రామ్ని సక్రమంగా అమలు చేయటం లేదని, యానిమల్ బర్త్ కంట్రోల్ ప్రోగ్రాం పేరుతో వీధి కుక్కలను అనేక రకాలుగా హింసిస్తూ వాటి మరణానికి ఆయా రాష్ట్రాలు కారణమవుతున్నాయని చెప్పి చాలామంది జంతు ప్రియులు సుప్రీంకోర్టులో కేసు దాఖలు చేశారు. ఆ కేసు విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు అనూహ్యంగా స్పందించడం జరిగింది. వీధి కుక్కల పేరుతో జరుగుతున్న ఉన్మాదాన్ని మీరు ఏ రకంగా సమర్థిస్తారు? వీధి కుక్కలు మానవులపై జరిగే క్రూరత్వం గురించి మీరేమంటారని చెప్పి సూటిగా ప్రశ్నించటం, అదే రకంగా కుక్కలు వలన దాడులు పెరగటం, అనేకమైన సందర్భాల్లో చిన్నపిల్లల మీద వీధి కుక్కలు దాడి చేసి వారిని చంపివేసిన ఉదంతాలు కూడా అనేకమైనవి జరుగుతూ ఉండటం అనేది దేశం యొక్క ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఉందని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం అనేది ఆసక్తిని కలిగిస్తూ ఉంది. మొత్తానికైతే ప్రస్తుతం వీధి కుక్కల వలన అనేకమైన ప్రాంతాల్లో దాడులు జరుగుతున్నాయి. అయితే ఈ కుక్కల సంరక్షణకు సంబంధించి జంతు ప్రియులు ఎవరైతే ఉన్నారో వారు కూడా వీధి కుక్కల నిర్మూలన సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ లేదా మున్సిపాలిటీల్లో మున్సిపాలిటీలో చేపడుతున్న కార్యక్రమాల గురించి కానీ అనేక రకాలైన వ్యతిరేకతను వారు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ రకంగా వ్యాఖ్యానించడం అనేది ఆసక్తిని కలిగిస్తూ ఉంది.